ఇప్పుడు మీరు బయట ప్రపంచంలో, అంటే భారతదేశం కాకుండా భారతదేశాన్ని బయట నుంచి చూస్తున్నారు, బయట ప్రపంచంలో ఉన్నారు అండ్ చాలా దేశాలు తిరిగారు, చాలా దేశాల వాళ్ళతో మీరు రెగ్యులర్ టచ్లో కూడా ఉంటారు, హిందువులు కావచ్చు మిగిలిన వాళ్ళతో కూడా, అండ్ ఎన్నో పనులు కూడా చేస్తున్నారు, చేపిస్తున్నారు. అండ్ మిగిలిన దేశాల్లో దాదాపుగా దా చాలా చర్చెస్ మూతపడుతున్నాయి అండ్ హిందూ టెంపుల్స్గా మారుతున్నాయి కొంతమేర. అండ్ అసలైన క్రిస్టియన్స్ అంటే బార్న్ క్రిస్టియన్, అక్కడ ఉండేటటువంటి క్రిస్టియన్స్ చాలామంది మన ధర్మం గురించి కొంతమేర తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దానిలో చాలామంది యోగా ట్రైనర్స్ అవుతున్నారు, యోగా టీచర్స్ అవుతున్నారు, వాళ్ళు పీఠాలు పెట్టుకుంటున్నారు. నాకు తెలిసిన ఆస్ట్రేలియాలో అయితే నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు అక్కడ ఆస్ట్రేలియన్స్, వాళ్ళకి సొంతగా సముద్ర తీరంలో పీఠాలు వ్యవస్థ, వాళ్ళకి శిష్యులు, వాళ్ళు మన ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు.
అవును, కరెక్ట్, యా
అసలు వాళ్ళకి వీళ్ళకి, వాళ్ళని మీరు చూసినప్పుడు అసలు వాళ్ళని ఒక ఒకవైపు చూస్తున్నారు, మరోవైపు వీళ్ళని చూస్తున్నారు, మీకు ఏమనిపిస్తుంది అసలు ఆ డిఫరెన్షియేట్ ఏంటి?
కరెక్ట్. అంటే ఇప్పుడు నేను నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో వెళ్ళాను.
సిక్స్టీ ఫైవ్లో
సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్ అయింది నేను వెళ్ళి ఆ దేశం.
భయం.
ఓకే, అప్పుడు దాదాపు eighty eighty two percent Christians చర్చిలకు పోతుండేవాళ్ళు అండి. హాయిగా ఆ బ్లాక్ బుక్ పట్టుకుని పెద్ద కోట్లు వేసేసుకుని వేసుకుని చర్చిలో పోతుండేవాళ్ళు. ఎవ్రీడే మేము ఎవ్రీ సండే చూసేవాళ్ళం. అబ్బా ఏమిటి ఏంటి అట్ట పోతారని అనుకుంటుండేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు ఇప్పుడుకి వచ్చామంటే మహా అయితే ఫార్టీ పర్సెంట్ పోతున్నారు, అంటే ఫార్టీ పర్సెంట్ తగ్గిపోయింది.
ఫార్టీకి మించి తగ్గిపోయారు.
సో that means అంతకుముందు కట్టిన చర్చిలు అందరు కూడా అన్నీ కూడా ఇప్పుడు జనాలు పోవట్లేదు కదా, సగం పో పోతున్నారు కొంతమంది, కొన్ని చర్చిలకు పోవటం లేదు. సో ఇప్పుడు దాంతో చర్చిలన్నీ
క్లోజ్.
క్లోజ్డ్. సో ఇప్పుడు అట్లీస్ట్ నాకు తెలిసి అంటే మనకి అంటే మన ఆర్గనైజేషన్ పేరు చెప్పని పోయే పేరు కనీసం ఎయిట్ నైన్ చర్చెస్ మనకు తెలిసిన వాళ్ళు, మన అసోసియేషను సంబంధించిన వాళ్ళే కొనేసేసి టెంపుల్స్ కన్వర్ట్ చేస్తున్నారు. మన ఒక్క మనకి మన అది ఓన్లీ మనకు తెలిసిన వాళ్ళు.
మనకు తెలిసి దాదాపు ఎనిమిది తొమ్మిది అదే.
Imagine in the whole country ఎన్ని చర్చిలు క్లోజ్లు అవుతున్నాయి. ఎందుకు? ఈ మార్క్ ట్వేన్ అని ఆయన ఒక మాట అన్నాడండి, in religion every other country is a pauper, బీదవాళ్ళు. India is the only millionaire. ఒక్క ఇండియానే రిలిజన్లో మిలియనేర్, ఇక్కడ వాళ్ళంతా పూర్ పూర్ పీపుల్.
బా
సో ఇప్పుడు మన సంస్కృతి, మన గ్రంథాలు, మన information it is spreading in U S.
ఒకసారి హిందూ మతాన్ని గురించి తెలుసుకున్న తర్వాత then compare with Bible చేస్తే, అది ఏమిటి ఇట్లా చెబుతున్నారు బైబిల్లో అనేది వచ్చేస్తుంది కదండి వాళ్ళకి. ఇప్పుడు చదువు చదువు రాకపోతే is different. చదువుకున్న university students when they see Indians, వీళ్ళు ఇలా ఉన్నారు, ఏను వీళ్ళు ఏదో హాయిగా తిరుగుతున్నారు, హాయిగా ఉన్నారు, ఏమిటి అనేది వచ్చేస్తుంది కదా వాళ్ళకి.
um.
మనమేమో ఎప్పుడు మన రిలీజన్ గురించి మాట్లాడడం, వాళ్ళేమో దాని గురించి మాట్లాడతారు, అది కూడా వాళ్ళకి అనిపిస్తుంది, అదే ఏంటి వీళ్ళు ఏం దీని ఎప్పుడు మనం కన్వర్ట్ చేయాలని లేదు, వారు చంపాలని లేదు, అది ఏదో పీస్ఫుల్గా వాళ్ళు ఏదో వాళ్ళు అట్లా, అదే ఆ మనసులో వాళ్ళకి ఆటోమేటికలీ చేంజ్ వచ్చేస్తుంది కదా.
అవును.
ఆ చేంజ్తో అంటే ఆ బైబిల్లో రాసింది అదంతా వాళ్ళు మర్చిపోయి మెదలకుండా వాళ్ళు పోవట్లేదు చర్చిలో.
ఉమ్.
సో దాంతో తగ్గిపోతుంది. దాంతోపాటు ఇప్పుడు మన హిందూ మతం గురించి చూస్తే ఏ సబ్జెక్ట్ అన్నా మీరు మాట్లాడండి, ఏమైనా సరే మన సంస్కృతిని మన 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 లిటరేచర్లో లేని టాపిక్ లేనే లేదు. అది మళ్ళీ మార్క్ ట్వేన్ చెబుతాను. మార్క్ ట్వేన్ అంటాడు, there is not a single thing under the sun, not a single thing under the sun our ancient rishis have not addressed.
ఉమ్. um. బా.
A topic అంటే అండర్ the sun
అంతే కదా.
అంటే అటువంటి స్టేట్మెంట్స్ అమెరికన్స్, యూరోపియన్స్ ఇప్పుడు they are basically looking at our scriptures and learning so much, and they are giving credit. వాళ్ళు మన లిటరేచర్, మన గ్రంథాలకి వాళ్ళు క్రెడిట్ ఇస్తున్నారు, వాళ్ళ సక్సెస్.
ఉమ్.
అప్పుడు ఎప్పుడు ముందు ఎయిటీన్ థర్టీస్లో ఎమర్సన్ అని, థూరో అని, విట్మన్ అని, these are three people అండి.
ఉమ్.
నై ఎయిటీన్ థర్టీస్లో first time Bhagavad Gita English translation U S వచ్చిందండి
ఉమ్.
ఫస్ట్.
ఓకే.
సో ఎమర్సన్ ఆయన ఫస్ట్ చదివాడు, తర్వాత థూరో చదివాడు, తర్వాత విట్మన్.
ఉమ్.
ఆ పుస్తకం, ఆ ఒక్క పుస్తకం హార్వర్డ్ అంటే బాస్టన్లో ఉండేవాడు, హార్వర్డ్ యూనివర్సిటీ అక్కడ ఉంది. ఒక ఆయన రాసింది ఏమిటంటే, ఈ పుస్తకం హార్వర్డ్ యూనివర్సిటీలో ఉన్న ఎన్ని పుస్తకం కన్నా ఈ పుస్తకాన్ని ఎక్కువ చదివారని చెప్పాడండి.
ఆ, ఒకే పుస్తకం.
ఒకే పుస్తకం. More people read this book than any other book in in the library.
దీన్ని ఇద్దరు ఒక బా.
అంత అట్రాక్ట్ అయిపోయారు దానికి. అంటే నైన్ ఎయిటీన్ థర్టీస్ నుంచి people are reading about it. నా ఆర్టికల్ కూడా ఉంది. ఈ మూడు పేర్లు కొట్టారంటే పెద్ద ఆర్టికల్ వస్తుంది.
ఓకే.
సేవ్ టెంపుల్స్లో ఉంది ఇది ఆర్టికల్ నేను రాసింది. సో తర్వాత ఏమైంది, ఇప్పుడు నోబెల్ లారియట్స్ మనకు తెలుసు కదా, నోబెల్ లారియట్స్ ఫిజిక్స్లో ఇస్తారు, కెమిస్ట్రీలో ఇస్తారు, లిటరేచర్లో ఇస్తారు, పీస్ అని ఏదేదో ఇస్తుంటారు కదా. At least twenty five to thirty Nobel laureates have given credit to Bhagavad Gita and Upanishad.
Bhagavad Gita.
Because of these two books, we received the Nobel Prizes. ఎందుకు? ఎంత ఇంటెలిజెంట్ అయినా ఐడియా మీరు రీసెర్చ్ చేస్తారు, ఎక్కడో ఆగిపోతుంది, తెలీదు ఏం చేయాలో తెలీదు. ఒక లే ఒక స్టేజ్కి వచ్చేస్తారు, అక్కడ ఆగిపోతారు. ఒరి ఏంది ఇక్కడ నుంచి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలంటే తోస్తుంది. You go to Bhagavad Gita, Upanishad, you open the book, in few minutes a spark, ఒక స్పార్క్ లాగా, అమ్మా ఇదే ఇదే అద్వైత అద్వైత ఫిలాసఫీ ఇదే అని రీసెర్చ్ కంటిన్యూ చేస్తారు.
You'll get to know. Okay.
They get Nobel Prize and they give credit. Quotations ఎన్నైనా చేయవచ్చండి వాళ్ళు రాసిన. Because of the scriptures మాకు నోబెల్ ప్రైజ్. అంటే ఈ పాయింట్ ఏం చెబుతున్నా అంటే, ఇంత గొప్ప సనాతన ధర్మాన్ని, ఇంత గొప్ప లిటరేచర్ ఉన్నది, ఇన్ని గొప్ప బుక్స్ ఉన్నాయి, we are not Hindus, they are not able to appreciate and recognize and respect our scriptures.
Yes. Scriptures.
And on top of it we are demeaning, criticize చేస్తున్నాం.
నిజం.
అంటే మీ you are attacking your own mother అండి. ఇప్పుడు these are all our mothers కదండి. అక్కడి నుంచే కదా మనకి మన మదర్ చెప్పింది పుస్తకాలు చెప్పింది కదా. ఆ పుస్తకాలు is giving all the information. అంత టాలెంట్. మీరు if you look at the whole world, ఏ కంట్రీలో మన ఇండియన్స్ ఉన్న talent, skill, management of time, whatever it ఉన్న కంట్రీ ఇంకేదైనా ఉందా అండి? ఇప్పుడు చూస్తే యుఎస్లో టాప్ థర్టీ కంపెనీస్ ఎవరు చైర్మన్స్? ఇండియన్సే కదా. ఆల్మోస్ట్ ఆల్ the ఆఫీసెస్లో చైర్మనే కదా.
సో అంత ఉన్నవాళ్ళు ఎందుకు మన వాళ్ళు ఇంత దరిద్రంగా బిహేవ్ చేస్తున్నారు నాకు అర్థం కాదండి. అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అంటే చదువును కూడా చదవరు, చదవకుండా ఇంకా బ్లేమ్ చేస్తారు దీన్ని. పోనీ చదివి ఏదైనా క్రిటిసిజం ఉంటే డిస్కస్ చేసి డిఫరెంట్.
అది నిజం సార్.